మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలన్నా సరే ఈజీగానే ఒక్క పాతిక వేలు ఇన్వెస్ట్ చేశారంటే ఇవన్నీ ఆర్టికల్స్ పెట్టుకొని ఈజీగా మీ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అనమాట.
శ్రీకాంత్, ఇది కూడా రేటు ఫైవ్ హండ్రెడ్ లోపే.
ఫైవ్ హండ్రెడ్ లోపు ఇది కూడా ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ లోపే. అమ్మగారు కూడా ఈ రోజు మంచి మూడ్ లో ఉన్నారు. ఈ రోజు మొత్తం రేట్లు చెప్పేస్తారు అనుకుంటా. ఫైవ్ హండ్రెడ్ లోపల కలెక్షన్ ఇది కూడాను. రేట్ చెప్ రేట్ చెప్తారా మళ్ళీ?
రేట్ చెప్పేసేనా? చక్కెర వచ్చి కింద పడవు కదా నువ్వు.
నిజంగానే చక్కెర కూడా వస్తుందా?
ఆ మరి నాలుగు వందల లోపే ఆ చీరే, నాలుగు వందల లోపే.
ఏ ఓ అమ్మ, నాలుగు వందల లోపల కలెక్షన్ మీకు ఇస్తున్నామండి. చూడండి, నాలుగు వందల లోపల కలెక్షన్, ఆర్గన్జా సెమీ ఆర్గన్జా టైప్ లో కలెక్షన్ మీకు నాలుగు వందలకి ఇస్తున్నాం.
ఎంత హెవీగా ఉంది చూడు చీరే.
నాలుగు వందల లోపల అంట, అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ రోజే కాంటాక్ట్ అవ్వండి. నిజం చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి నాకే తెలుసు.
కలర్స్ కూడా ఉంటాయి.
నిజం చెప్తున్నా, ఈ రోజు మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇంత తక్కువ రేట్లోని మేము ఎందుకు ఇవ్వగలము ఒకసారి మళ్ళీ చెప్పి ఈ వీడియోలో కూడా.
ఫ్యాక్టరీ మనదే కదా, మేము రెడీ చేస్తున్నాం కదా.
ఫ్యాక్టరీ మనదే, మేము రెడీ చేస్తాం, మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ రేట్స్ లో మేము ఇవ్వగలం. అయితే జిఎస్టీ ఉంటేనే మీరు ఇస్తారా సామాన్లు? మనం అలాగేం లేదు, ఆధార్ కార్డు మీరు పట్టుకొచ్చారంటే మీది పర్చేసింగ్ అనేది అయిపోద్ది, జిఎస్టీ అనేది అవసరం లేదు.
అలా ఏం లేదు, మేము ఆధార్ కార్డు మీద కూడా పాన్ కార్డు మీద కూడా ఇస్తాం.
వన్ వన్ క్రోర్ టూ క్రోర్ ఎవరిదైతే టర్న్ ఓవర్ ఉందో వాళ్ళకి జిఎస్టీ కావాలండి. ఇది మేము పెట్టిన రూల్ కాదు, ఇది గవర్నమెంట్ పెట్టిన రూల్ అనమాట.
గవర్నమెంట్ రూల్ అదే.
Ajmera Fashion అనేది మన గుజరాత్ సూరత్ లో ఉండండి, మన హైదరాబాద్ లో లేదు, వైజాగ్ లో లేదు, ఎక్కడా లేదండి. మన గుజరాత్కి రావాలి మీరు. గుజరాత్ అనేది పెద్ద దూరం ఏం లేదు. మీరు ఎక్కడ ఉన్నా సరే ఒక్క వెయ్యి కిలోమీటర్లోని మీరు ఎక్కువ ఈ రోజు ఈ రోజు బండి పట్టుకున్నారంటే రేపు మీరు ఎక్కడ వచ్చేస్తారు. సూరత్ స్టేషన్ మీరు దిగిన తర్వాత, సూరత్ లో ఉంది ఇది, గుజరాత్ సూరత్. సూరత్ స్టేషన్ లో మీరు దిగిన తర్వాత ఈజీగా మేము బండి పంపేస్తాం మీకు. మా బండి ఉంటుంది, మా పికప్ బండి మేము పంపిస్తాం, మిమ్మల్ని పికప్ చేసుకొని వస్తుంది మా దాకా. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మీరు షాపింగ్ డ్రాప్ కూడా చేస్తాం. రైల్వే స్టేషన్ నుంచి మా Ajmera Fashion కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. అమ్మ ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు మెసేజెస్ లో, ఇది కూడా అంటారు, మీరు ఒక్క ఒక ఐటమ్ చూపిస్తారు, ఇంకో ఐటమ్ మాకు పంపిస్తారు, మీ దగ్గర రేట్స్ అనేవి ఒక రేట్ చెప్తారు వీడియోలోని, అక్కడికి వచ్చాక రేట్స్ మీవి చేంజ్ అయిపోతాయి. ప్రతి మెసేజ్ నేను చదువుతూ ఉంటాను. నా ఛానల్ మన ఛానల్, మీది మాది, మన అందరు మన తెలుగు వాళ్ళందరి ఛానల్ కాబట్టి మేము కొద్దిగా దృష్టి పెట్టాలి అందులో. అందుకనే ప్రతి రోజు అదే చదువుతూ ఉంటాను, అదే మెసేజ్ వస్తుంది. దానికోసం మీరు ఏమంటారు చెప్పండి.
ఆ శ్రీకాంత్
సాడీ అంటే ఏ వన్ క్వాలిటీ అనమాట, పట్టు చీర ఇది వీవింగ్ వర్క్ లోని.
కానీ బాగుంది వీవింగ్ వర్క్.
ఈ సాడీ ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్పాను కదా, ఆరు వందలు ఏడు వందలు ఏడు వందలు లోపల కలెక్షన్, ఏడు వందలు అయితే మీకు ఏడు వందలు బిల్లే అవుతుంది. మీ కళ్ళు ఎదురుగాను మేము ప్యాకింగ్ చేస్తాం, దీన్ని ప్యాకింగ్ చేసి పార్సల్లో కూడా మీ కళ్ళు ఎదురుగానే చేస్తాం.
ఒకసారి
పార్సల్ కూడా ప్యాకింగ్ మీ కళ్ళు ఎదురుగానే అవుతుంది, ఏ ఫ్రాడ్ అవ్వదు. నేను నిజం చెప్తున్నాను, మమ్మల్ని అలాంటివి ఏం జరగవు.
అలాంటి ఏం జరగవు మా దగ్గర.
వాళ్ళు వీళ్ళు చెప్పింది మీరు నమ్మకండి. మీరు గూగుల్లోకి వెళ్తారు, వీడియోలోకి వెళ్తారు, మీ దగ్గర బ్యాడ్ కమెంట్స్ ఉన్నాయి. బ్యాడ్ కమెంట్స్ అనేవి చాలా మంది పెడతారు. బిజినెస్ అంటే బ్యాడ్ ఉంటే గుడ్ ఉంటాయండి, అది మీకు తెలుసు. మీరు బిజినెస్ పెడితే మీకే అర్థం అవుతుంది అన్నమాట.
చెప్పేది ఏంటంటే మా దగ్గర రేట్స్ చెప్పేది మేము అబద్ధం ఎవరికి చెప్పము. మా దగ్గర ఉన్న రేటే మేము చెప్తాం. ఒకవేళ మీకు అనిపిస్తుందేమో మేము చేంజ్ చేసి పంపిస్తామని, మీరు రండి, మీ ముందే మీరు కూర్చోబెట్టి మిమ్మల్ని పార్సల్ చేసి మీ ముందే పంపిస్తాం.
ఎందుకంటే
కావాలంటే మీరు ఒకవేళ తీసుకెళ్తా అంటే మీకు చేతికి కూడా ఇస్తాం, బై హ్యాండ్ కూడా ఇస్తాం మేము.
మా Ajmera Fashion ఏంటంటే మెయిన్ అనేది మా దగ్గర దళాలు అనేవి ఉండవు. బ్రోకర్స్ ఉంటారు కదండి మిడిల్లోని, అవి ఉండవు అనమాట. మీరు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్తో మీకు కలుస్తున్నారు. రీసెల్లర్ లేదు, హోల్సేలర్ లేరు, డీలర్ లేరు, ఎవ్వరు లేరు మధ్యలో. స్ట్రైట్గా మ్యానుఫ్యాక్చర్ ఈ సారీ మీకు ఎవరైనా అమ్మ మూడు వందల లోపల మీరు చెప్పారు నాకు, మూడు వందల లోపల మీకు ఎవరు ఇస్తారండి? మొత్తం హైదరాబాద్ తెలంగాణ మొత్తం సూరత్ వెతకండి వచ్చేసి మూడు వందల లోపల మీకు ఈ sorry అయితే ఎవ్వరూ ఇవ్వలేరు.
Four hundred four hundred
నేను నిజంగా చెప్పిన సవాల్ చేసి చెప్తున్నాను ఈ రోజు నేను. మీరు ఒకవేళ మా మధ్యలో ఒకవేళ బ్రోకర్స్, హోల్సేలర్స్, డీలర్స్ అవందరూ వాళ్ళందరూ ఉన్నారంటే ఈ సారీ మూడు వందలది ఐదు వందలు చేసి మేము అమ్మాల్సి వస్తుంది. దానిగా మీకే లాస్ కదా, టూ హండ్రెడ్ లాస్ మీకే కదా. అందుకే అంటూ ఉంటాను, మీరు ఈజీగా మా దగ్గరకు వచ్చారంటే మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి మీ చీపెస్ట్ రేట్స్లో మీరు పట్టుకెళ్ళి మార్జిన్ పెట్టుకొని ఈజీగా మీరు ఎక్కువ మార్జిన్ పెట్టుకొని సెల్ చేసుకోవచ్చు. వివింగ్ వర్క్ అమ్మా, మొత్తం మొత్తం వివింగ్ వర్క్ టెసల్స్ ఇచ్చారు.
ఆ మొత్తం వీవింగ్ వర్క్. ఇవన్నీ చిన్న చిన్న బుట్టాసు, థౌజండ్ బుట్టాస్ అంటారు వీటిని.
చిన్న చిన్న ఒకసారి వర్క్ చూడండి, వర్క్ అనేది ఎంత ఉందో. వర్కే కేవలం ఏమి కాకపోయినా ఒక రెండు వందల యాభై మూడు వందలు మీరు వర్కే అనమాట. కాస్టింగ్ కోసం మీరు తీస్తే ఒక రెండు వందలు మూడు వందలు మీరు వర్కే అయ్యి ఉంటుంది ఇందులో, మీరే అర్థం చేసుకోవాలి.
కానీ ఎంత నీట్గా ఉన్నాయి చూడు బుట్టాసు.
చాలా నీట్గా ఉన్నాయి అమ్మా.
బార్డర్ ఒకసారి బార్డర్ చూపెట్టండి, బార్డర్ చాలా బాగుంది,
బార్డర్ చూపించండి ఒకసారి. ఇటువైపు బార్డర్ ఉంది మన దగ్గర, ఇటువైపు కూడా బార్డర్ ఉంది అనమాట.
రెండు వైపులా బార్డర్ ఉంది.
రెండు వైపులు బార్డర్ ఉంది అమ్మ. ఈ సారీ ఒకసారి అప్రాక్స్ ఎంత ఉంటుంది? వర్క్ అయితే చాలా ఉంది.
ఆ
రేట్ ఒకసారి కోడ్ చూసి చెప్పండి. ఏడు వందలు సిక్స్ ఫిఫ్టీ లోపే, సిక్స్ ఫిఫ్టీ లోప కలెక్షన్.
సిక్స్ ఫిఫ్టీ లోపే, సిక్స్ ఫిఫ్టీ లోపే.
నేను నిజంగా చెప్తున్నాను, ఈ సిక్స్ ఫిఫ్టీ కలెక్షన్ ఏమీ కాపోయినా మీరు పన్నెండు వందలకి ఈజీగా నమ్ముతారు. ఇది నా గ్యారంటీ అన్న.
వీడియోస్లలో చూస్తారు మా దగ్గర నా తక్కువ రేటుకి వస్తాయి తక్కువ రేటుకి వస్తాయి అని అంటారు. కానీ వాళ్ళ దగ్గర కంటే మన దగ్గరకి ఎందుకు వస్తారంటే మన దగ్గర క్వాలిటీ కూడా బాగుంది, రేటు కూడా తక్కువ ఉంది, కట్టు కరెక్ట్ ఉంటది. ముఖ్యం మనకు కావాల్సింది కట్టు కావాలి. చీరకు మనకు పూర్తి కట్టు లేకపోతే చీర కట్టుకోలేదు.
నిజమే నిజమే,
బయట ఎక్కడో నాలుగు మీటర్లన్నర చీర నలభై రూపాయలకి ఇస్తానంటే అక్కడికి పోయిలనుకో ఆ చీర కట్టుకోవడానికి పనికిరాదు.
అదే కదా. అదే నలభై రూపాయలకి ఎవరు ఇస్తారమ్మా? ఒక ఎగ్జాంపుల్ చెప్పారు కానీ నలభై నలభై మీరు
ఆ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అలా జనాలు బయట అట్లా అంటా ఉంటారు, మేము నలభై రూపాయలకి ఇస్తాం రా, మేము అరవై రూపాయలకి మా అక్కడికి వచ్చి ఇస్తాం రా అంటారు.
ఒక మాట చెప్పిన నా ఎక్స్పీరియన్స్ బట్టి మీ నాలుగు నాలుగు మీటర్లు చీర ఇచ్చిన వాళ్ళు మీకు రెండు వందల యాభై మూడు వందలకి ఇస్తారు. మేము అదే మూడు వందల్లోనూ మేము మూడు వందల యాభై నాలుగు వందల్లోని మీకు six and half metres cut మొత్తం ఇస్తాం బ్లౌజ్ పీస్తో పాటు. ఇంకా మీకు ఏం చెప్పాలి చెప్పండి. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు ఏంటంటే మా అమ్మగారు జబర్దస్తిగా నేను అక్కడ కూర్చున్నానండి, నన్ను పట్టుకొచ్చారు. శ్రీకాంత్ ఈరోజు కొత్త కలెక్షన్స్ వచ్చాయి, ఆర్గంజాలోని ఫెండీలోని సిల్క్లోని మంచి మంచి ఆర్టికల్స్ వచ్చాయి, పద మన వ్యూయర్స్ చూపిద్దామని అమ్మగారే బాగా ఇంట్రెస్టింగ్ అని చెప్పారనమాట. అందుకే నేను ఈ రోజు మీకోసం వీడియో తీసుకొచ్చాను. అన్ని కొత్త కలెక్షన్స్ అండి మన సంక్రాంతి కోసం అని. ఎలాగో ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ రన్నింగ్లో ఉన్నాయి, మన సంక్రాంతి సీజన్ కోసం అని అమ్మగారు కొత్త కొత్త కలెక్షన్స్ మీకు చూపించాలని ఈ రోజు వీడియో చేస్తున్నాం మేము. పదండి అయితే ఈ వీడియోని మీకు లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, ఎందుకంటే ఈ వీడియో చూస్తే మీకే బెనిఫిట్ అనమాట. ఎందుకంటే మేము ప్రతి ప్రతి మన సాడీతో పాటు నేను కొన్ని కలెక్షన్స్ ఒక్క ఒక రెండు కలెక్షన్స్ నేను ఈరోజు మీకు ప్రైస్ కొన్ని రివీల్ చేస్తాను, లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. అయితే పదండి అమ్మగారు, అయితే మీరు ఫస్ట్ కలెక్షన్ మా వ్యూయర్స్ అందరికీ మీరు చెప్పేయండి, ఏ క్వాలిటీ ఏ సైజు ఎలా వస్తాయి అన్నీ చెప్పేయండి, డీటెయిలింగ్ ఇచ్చేయండి.
ఈ కలెక్షన్ వచ్చేసి లెలిన్ కాటన్. ఇది లెలిన్ కాటన్ లో మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేసింది.
లినెన్ కాటనా? ఓకే,
ఇప్పుడు ఎంత అంటే కొత్త ఫ్యాషన్ ఏంటంటే డబల్ షేడ్, ఇట్లా డబల్ షేడ్ డబల్ షేడ్ డబల్ షేడ్ అంటే ఇంత ముందుకు మనకు లెలిన్ కాటన్ వచ్చినాయి కానీ ఒకలాంటివే వచ్చాయి, ప్లెయిన్ లేకపోతే ప్రింట్ వచ్చినాయి.
డబల్ షేడ్. అన్నా కొద్ది జూమ్ చేయి అన్నా నువ్వు సారీ ఇక్కడ డార్క్ కలర్ చార్ట్, ఇక్కడ లైట్ కలర్. ఓకే.
కానీ ఈసారి మాత్రమే డిఫరెంట్ గా తెప్పించాము.
కింద కట్ వర్క్ లో ఇచ్చారా అమ్మా?
కింద కట్ వర్క్,
కింద మొత్తం చూడొచ్చు మీరు, కట్ వర్క్ లో ఇచ్చారు, కోడింగ్ వర్క్ లోని హ్యాండ్ వర్క్ లో ఇచ్చారనమాట.
కింద కట్ వర్క్, మళ్ళీ మిర్రర్స్ కూడా ఉన్నాయి, మిర్రర్స్ కూడా ఉన్నాయి, పేపర్ మిర్రర్స్.
ఓకే అమ్మ, అయితే ఈ సాడీ ఎంత hand work coding work linen అంటున్నావు కాబట్టి ఒక్క పదిహేను వందలు ఉంటుందా సాడీ ఇది?
అబ్బో అంత ఎందుకు ఉంటది, మేము అంత ఇస్తే మాది wholesale మాది ప్రైస్ ఏం జరుగుతుంది చెప్పు మీరు.
ఎంత ఉంటుందమ్మా? నిజమే కానీ లేదు సాడీ బట్ట అలా అనిపిస్తుంది నాకైతే.
ఇది మేము మా ఫ్యాక్టరీలో కదా ఇది చేసేది.
మంది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అమ్మగారికి మనం ప్రైస్ అడుగుతాం. అమ్మ ఒక ఎక్స్ట్రా ఒక బ్రాకెట్ రేట్ ఒకసారి చెప్పి అమ్మా, ఎంత లోపల ఉంటుంది ఈ సాడీ అనేది?
నేనేమో ఐదు వందల పది రూపాయలలో ఉంటుంది లోపే.
ఐదు వందల పది రూపాయలు, ఐదు వందల లోపే కలెక్షన్ అనమాట. ఐదు వందలు ఆరు వందల లోపల బ్రాకెట్లో కలెక్షన్. ఈ రోజే ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఈ రోజే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు పెట్టారంటే ఈ కలెక్షన్స్ వాళ్ళు మీకు దీని ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ చెప్తారు, సెట్ చెప్తారు, క్వాలిటీ చెప్తారు, అన్నీ చెప్తారనమాట. ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, ఈ వీడియోలో కూడా నేను చెప్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి వాళ్ళకి మెసేజ్ పెట్టండి, లేకపోతే కాల్ చేయండి, వాళ్ళు మీకు మొత్తం చెప్పేస్తారు. ఇంకా ఓకే అమ్మ, ఇంకో కలెక్షన్ ఒకసారి చూపించండి.
నెక్స్ట్ కలెక్షన్ ఇది
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఇది ఏటమ్మా? ఇది ఆర్గంజా ఏంటి మరి?
ఆర్గన్ కాదు, ఇది ఇది ఆర్గంజల్ టైపే కానీ బనారస్ లో మొత్తం వివింగ్ అన్నట్టు, వివింగ్ వచ్చేసి
బనారసి వివింగ్ అన్న. ఒకసారి నువ్వు జూమ్ ఇక్కడ చెయ్యి అన్న, నా మొహానికి చేయకు నువ్వు. ఒకసారి జూమ్ ఎక్కడ చేయి, ఒకసారి చూడండి అమ్మ ఆర్టికల్ చూడండి ఒకసారి.
వివింగ్. ఇదిగో పళ్ళు,
సూపర్ ఆర్టికల్, మొత్తం వివింగ్ వర్క్ లోని కేరీ ప్యాటర్న్ లో మ్యాంగో వర్క్ ప్యాటర్న్ లో ఇచ్చారనమాట.
పళ్ళు
చాలా బాగుంటాయి అమ్మ.
ఆల్ ఓవర్ వర్క్ అన్నట్టు ఇది, All over work.
ఆల్ ఓవర్ వర్క్ ఇది. Okay okay, అయితే ఇలాంటి ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే ఇప్పుడు ఎలా సంక్రాంతి వచ్చేస్తుంది కాబట్టి ఇదే మంచి ఆపర్చునిటీ అండి. మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలన్నా సరే ఈజీగానే ఒక్క పాతిక వేలు ఇన్వెస్ట్ చేశారంటే ఇవన్నీ ఆర్టికల్స్ పెట్టుకొని ఈజీగా మీ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అనమాట.
శ్రీకాంత్ ఇది కూడా రేటు ఫైవ్ హండ్రెడ్ లోపే.
ఫైవ్ హండ్రెడ్ లోపు ఇది కూడా, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ లోపే. అమ్మగారు కూడా ఈ రోజు మంచి మూడ్లో ఉన్నారు, ఈ రోజు మొత్తం రేట్లు చెప్పేస్తారు అనుకుంటా. ఫైవ్ హండ్రెడ్ లోపల కలెక్షన్ ఇది కూడాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ రోజే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టారంటే వాళ్ళు మీకు దీని డీటెయిల్స్, దీని బంచ్ మొత్తం మీకు చెప్పేస్తారు అనమాట. ఫైవ్ హండ్రెడ్ లోపల కలెక్షన్ మీకు ఎవరు ఎవరు మళ్ళీ అమ్మ ఇంత తక్కువ రేట్లోని మేము ఎందుకు ఇవ్వగలము ఒకసారి మళ్ళీ చెప్పి ఈ వీడియోలో కూడా.
ఫ్యాక్టరీ మనదే కదా, మేము రెడీ చేస్తున్నాం కదా.
ఫ్యాక్టరీ మనదే, మేము రెడీ చేస్తాం, మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ రేట్స్లో మేము ఇవ్వగలం. అమ్మ కొందరు మెసేజ్ చేస్తూ ఉంటారు, Ajmera Fashion అనేది ఇండియాలో ఉన్న ఒక పెద్ద బ్రాండ్ కాబట్టి మీ దగ్గరికి రావాలి, ఒక లక్ష రూపాయలు పట్టుకు రావాలంటే అన్న ఈవెన్ జిఎస్టీ మాకు కావాలా అనేసి అంటూ అంటారు. ఏమంటావు నువ్వు?
జిఎస్టీ కావాలంటే జిఎస్టీ మనం తీ ముందు ముందు కొంచెం స్టార్ట్ చేసినాక నడుపుకున్న తర్వాత కూడా తీసుకోవచ్చు.
ఆహా ఆహా అమ్మగారు అన్
జిఎస్టీ తోటి అంత ఏం పెద్దది ఏం లేదు మనకి. ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాం కదా, ఫస్ట్ కొంచెం నడవని తర్వాత జిఎస్టీ తీసుకోవచ్చు కదా.
అలాగే అయితే జిఎస్టీ ఉంటేనే మీరు ఇస్తారా సామాన్లు? మనం అలాగేం లేదు, ఆధార్ కార్డు మీరు పట్టుకొచ్చారంటే మీది పర్చేసింగ్ అనేది అయిపోద్ది, జిఎస్టీ అనేది అవసరం లేదు.
అలా ఏం లేదు, మేము ఆధార్ కార్డు మీద కూడా పాన్ కార్డు మీద కూడా ఇస్తాం.
One one crore two crore ఎవరిదైతే టర్న్ ఓవర్ ఉందో వాళ్ళకి జిఎస్టీ కావాలండి. ఇది మేము పెట్టిన రూల్ కాదు, ఇది గవర్నమెంట్ పెట్టిన రూల్ అనమాట.
గవర్నమెంట్ రూల్ అది.
మీరు ఆధార్ కార్డు ఉంటే సరిపోద్ది అనమాట.
శ్రీకాంత్ రేట్ చెప్పేసేనా, చక్కెర వచ్చి కింద పడవుగా నువ్వు.
రేట్ చెప్ రేట్ చెప్తారా మళ్ళీ? ఇది నిజంగానే చక్కెర కూడా వస్తుందా?
ఆ మరి నాలుగు వందల లోపే ఆ చీర.
ఏ ఓటి అమ్మ, నాలుగు వందల లోపల కలెక్షన్ మీకు ఇస్తున్నామండి.
నాలుగు వందల లోపే.
చూడండి, నాలుగు వందల లోపల కలెక్షన్, ఆర్గంజా సెమీ ఆర్గంజా టైప్ లో కలెక్షన్ మీకు నాలుగు వందలకి ఇస్తున్నాను.
ఎంత హెవీగా ఉంది చూడు చీరే.
నాలుగు వందల లోపల అంట, అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ రోజే కాంటాక్ట్ అవ్వండి. నిజం చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి నాకే తెలుసు.
కలర్స్ కూడా ఉంటాయి.
నిజం చెప్తున్నా, ఈ రోజు మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇవన్నీ కలెక్షన్స్ మీరు పెట్టుకున్నారంటే ఇంకా మీ దుకాణాన్ని సెర్చ్ చేయకుండా ఇంకెవ్వరు ఆపలేరు అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకో కలెక్షన్ చూపించండి అమ్మ.
ఇవి అన్నిటికైతే రేట్ చెప్పలేను, చెప్పలేను.
లేదు అన్నిటికీ చెప్పకండి. ఈ రే ఇది ఒకసారి, ఇది కూడా బాగుంది చూడండి.
ఇట్లా చూడండి, ఇట్లా కలెక్షన్ చూడండి, మల్టీ కలర్స్ లో ఇది బుట్టాస్ అన్ని మల్టీ కలర్స్ వచ్చినాయి.
మల్టీ కలర్ లో ఉందా అమ్మ ఇది? ఓకే ఓకే,
మరి కొంగు కూడా చాలా బాగా వచ్చేసింది.
చాలా బాగుంది
ఎందుకంటే మనం అన్ని రేట్లు చెప్తే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది.
అమ్మ. అయితే ఇప్పుడు మన వ్యూయర్స్ ఒక్కసారి ఈ సారీ ఒకసారి ఈ సారీ ఒకసారి అన్న జూమ్ చేయి, చాలా బాగుంది సారీ అయితే. వేరే వేరే థ్రెడ్స్ లో పెట్టారు చూడండి, ఎంబ్రాయిడరీ మొత్తం అయింది సారీ.
డిఫరెంట్ ఇదంతా.
పట్టు చీరలో రెండు వైపులా బార్డర్ పెట్టారు అనమాట. ఇటువైపు బార్డర్ ఉంది, అటువైపు కూడా బార్డర్ ఉంది అనమాట. చాలా బాగుంది.
ఎందుకంటే కొంచెం ఇది వజన్ ఎక్కువ ఉండదు, అల్కగా ఉంటది. జనాలు ఇప్పుడు వజన్ ఉన్న చీరలు కట్టుకోవట్లేరు, లైట్ వెయిట్ శారీస్ కావాలని, అందుకోసమే లైట్ వెయిట్ గా చేయించాను.
ఆల్కా వజన్ లైట్ వెయిట్ సారీస్ అంటే బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఓకే ఓకే, అయితే ఇవన్నీ బార్డర్ ఒకసారి చూపించాను.
కింద బార్డర్ కూడా చూపించండి, చాలా బాగుంది.
ఒకసారి బార్డర్ ఒకసారి మా వాళ్ళకి చూపించు.
కింద బార్డర్ కూడా బాగా వచ్చేసింది.
బార్డర్ కూడా చాలా బాగుంది. ఈ ఆర్టికల్స్ మీకు ఏమేమి నచ్చినా సరే ఈ రోజు స్క్రీన్ షాట్ తీయండి. ఒక్క స్క్రీన్ షాట్ తీసి మీకు ఏం చేయాలంటే స్క్రీన్ మీద ఒక నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ చెప్పేస్తారు. అందరూ అడుగుతూ ఉంటారు అన్న మీ Ajmera Fashion ప్రతి దాంట్లో అడుగుతూ ఉంటారు, మన రీల్స్లోని మెసేజ్ ప్రతి దాంట్లో ఒకే మెసేజ్, ఎక్కడ ఉంది అడ్రస్ చెప్పండి అన్న. అడ్రస్ ఎన్నిసార్లు చెప్పాలి మీకు చెప్పండి ఒక మాట. అడ్రస్ అనేది మొత్తం వీడియో మీరు చూసారంటే నేను అడ్రస్ ఎక్కడో ఒక దగ్గర నేను చెప్తూ ఉంటాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Ajmera Fashion అనేది అమ్మ మీ స్టైల్లో ఒకసారి చెప్పండి ఎక్కడ ఉందో మన.
అరే Ajmera Fashion అంటే చాలా దూరం ఏం లేదు, మన రైల్వే స్టేషన్ లో దిగుతాం చూడు, అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంది. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంటది కదా, ఒకసారి అక్కడ దిగేటప్పుడు దిగంగానే మాకు కాల్ చేయండి, మా వాళ్ళు వచ్చి ఎమ్మటే తీసుకొని వస్తారు. ఫైవ్ మినిట్స్ టైమే పడుద్ది మీకు ఇక్కడ రావడానికి.
ఇది లొకేషన్ చెప్పారు అమ్మగారు. Ajmera Fashion అనేది మన గుజరాత్ సూరత్ లో ఉండండి, మన హైదరాబాద్ లో లేదు, వైజాగ్ లో లేదు, ఎక్కడా లేదండి. మన గుజరాత్కి రావాలి మీరు. గుజరాత్ అనేది పెద్ద దూరమే లేదు. మీరు ఎక్కడ ఉన్నా సరే ఒక్క వెయ్యి కిలోమీటర్లోని మీరు ఎక్కువ ఈ రోజు ఈ రోజు బండి పట్టుకున్నారంటే రేపు మీరు ఎక్కడ వచ్చేస్తారు. సూరత్ స్టేషన్ మీరు దిగిన తర్వాత, సూరత్ లో ఉంది ఇది గుజరాత్ సూరత్, సూరత్ స్టేషన్ లో మీరు దిగిన తర్వాత ఈజీగా మేము బండి పంపేస్తాం మీకు. మా బండి ఉంటుంది, మా పికప్ బండి మేము పంపిస్తాం, మిమ్మల్ని పికప్ చేసుకొని వస్తుంది మా దాకా. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మీరు షాపింగ్ డ్రాప్ కూడా చేస్తాం. రైల్వే స్టేషన్ నుంచి మా Ajmera Fashion కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి దాంట్లో మీరు అడ్రస్ అడగొద్దు, వీడియో మొత్తం కంటిన్యూగా మొత్తం చూసారంటే మీకే అర్థం అవుతుంది అనమాట. అమ్మ ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు మెసేజెస్లో ఇది కూడా అంటారు, మీరు ఒక్క ఒక ఐటమ్ చూపిస్తారు, ఇంకో ఐటమ్ మాకు పంపిస్తారు, మీ దగ్గర రేట్స్ అనేవి ఒక రేట్ చెప్తారు వీడియోలోని, అక్కడికి వచ్చాక రేట్స్ మీవి చేంజ్ అయిపోతాయి. ప్రతి మెసేజ్ నేను చదువుతూ ఉంటాను. నా ఛానల్ మన ఛానల్, మీది మాది మన అందరు మన తెలుగు వాళ్ళందరి ఛానల్ కాబట్టి మేము కొద్దిగా దృష్టి పెట్టాలి అందులో. అందుకనే ప్రతిరోజు అదే చదువుతూ ఉంటాను, అదే మెసేజ్ వస్తుంది. దానికోసం మీరు ఏమంటారు చెప్పండి.
ఆ శ్రీకాంత్, నేను చెప్పేది ఏంటంటే మా దగ్గర రేట్స్ చెప్పేది మేము అబద్ధం ఎవరికి చెప్పము, మా దగ్గర ఉన్న రేటే మేము చెప్తాం. ఒకవేళ మీకు అనిపిస్తుందేమో మేము చేంజ్ చేసి పంపిస్తామని, మీరు రండి, మీ ముందే మీ మీరు కూర్చోబెట్టి మిమ్మల్ని పార్సల్ చేసి మీ ముందే పంపిస్తాం.
ఎందుకంటే
కావాలంటే మీరు ఒకవేళ తీసుకెళ్తా అంటే మీకు చేతికి కూడా ఇస్తాం, బై హ్యాండ్ కూడా ఇస్తాం మేము.
ఎందుకంటే మా ఛానల్ కాబట్టి మేము మీకోసం మేము వీడియోస్ తెస్తూ ఉంటాం, మేము అలా చెయ్యం. నిజం చెప్తున్నాం. మీరు ఇక్కడికి వచ్చారంటే ఈ సారీ మీది ఈ సారీ రేట్ ఎంత అమ్మా? ఒక్క పర్టికులర్ బ్రాకెట్ రేట్ చెప్పు ఒకసారి.
ఆరు వందల ఆరు వందలు ఏడు వందల లోపు సాడీ అయితే ఏ సాడీ అంటే ఏ వన్ క్వాలిటీ అనమాట.
సెవెన్ హండ్రెడ్ లోపే, సెవెన్ హండ్రెడ్ లోపే.
పట్టు చీర ఇది వివింగ్ వర్క్ లోని.
కానీ బాగుంది వీవింగ్ వర్క్.
ఈ సాడీ ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్పాను కదా, ఆరు వందలు ఏడు వందలు ఏడు వందల లోపల కలెక్షన్. ఏడు వందలు అయితే మీకు ఏడు వందలు బిల్లే అవుతుంది. మీ కళ్ళు ఎదురుగాను మేము ప్యాకింగ్ చేస్తాం. దీన్ని ప్యాకింగ్ చేసి పార్సల్లో కూడా మీ కళ్ళు ఎదురుగానే చేస్తాం.
ఒకసారి
పార్సల్ కూడా ప్యాకింగ్ మీ కళ్ళు ఎదురుగానే అవుతుంది. ఏ ఫ్రాడ్ అవ్వదు, నేను నిజం చెప్తున్నాను. మమ్మల్ని అలాంటివి ఏం జరగవు.
అలాంటి ఏం జరగవు మా దగ్గర.
వాళ్ళు వీళ్ళు చెప్పింది మీరు నమ్మకండి. మీరు గూగుల్లోకి వెళ్తారు, వీడియోలోకి వెళ్తారు, మీ దగ్గర బ్యాడ్ కమెంట్స్ ఉన్నాయి. బ్యాడ్ కమెంట్స్ అనేవి చాలా మంది పెడతారు. బిజినెస్ అంటే బ్యాడ్ ఉంటే గుడ్ ఉంటాయండి, అది మీకు తెలుసు. మీరు బిజినెస్ పెడితే మీకే అర్థం అవుతుంది అన్నమాట. మీరు
శ్రీకాంత్, దీనికి ఒక నేను ఒక ఎగ్జాంపుల్ వాళ్ళకి చెప్తానా.
ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
ఎట్లా అంటే ఇప్పుడు బయట మీరు సూరత్కి రావడానికి వస్తారు కదా, ఆటో వాళ్ళకు వాళ్ళ దళాలు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎట్లా అంటే ఇప్పుడు మీరు రెండు లక్షలు తీసుకుంటే బయట వాళ్ళు డబ్బులు ఇస్తారు, మీ వాళ్ళకు ఐదు వేలు ఇస్తారు అట్లా. మేము మా దగ్గర లేదు ఐదు వేలు మీకు దండగ చేయడానికి మేము అనుకోలేము.
మా
ఎందుకంటే డైరెక్ట్ మీరు రండి, మా దగ్గర చూసుకోండి, మీకు నచ్చితే తీసుకుపోండి, మేము ముందే ప్యాక్ చేసుకొని తీసుకుపోమని చెప్తాను. బయటి వాళ్ళ లెక్క మేము అట్లా డోకా చేయం మీకు.
మేము దళాల్, మా Ajmera Fashion ఏంటంటే మెయిన్ అనేది మా దగ్గర దళాలు అనేవి ఉండవు. బ్రోకర్స్ ఉంటారు కదండి మిడిల్లోని, అవి ఉండవు అనమాట. మీరు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్తో మీకు కలుస్తున్నారు. రీసెల్లర్ లేదు, హోల్సేలర్ లేరు, డీలర్ లేరు, ఎవ్వరు లేరు మధ్యలో. స్ట్రైట్గా మ్యానుఫ్యాక్చర్తో. ఈ సారీ మీకు ఎవరైనా అమ్మ మూడు వందల లోపల మీరు చెప్పారు నాకు, మూడు వందల లోపల మీకు ఎవరు ఇస్తారండి? మొత్తం హైదరాబాద్, తెలంగాణ మొత్తం సూరత్ వెతకండి వచ్చేసి మూడు వందల లోపల మీకు ఈ సారీ అయితే ఎవ్వరు ఇవ్వలేరు.
ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్
నేను నిజంగా చెప్పిన సవాల్ చేసి చెప్తున్నాను ఈరోజు నేను. మీరు ఒకవేళ మా మధ్యలో ఒకవేళ బ్రోకర్స్, హోల్సేలర్స్, డీలర్స్ అవందరూ వాళ్ళందరూ ఉన్నారంటే ఈ సారీ మూడు వందలది ఐదు వందలు చేసి మేము అమ్మాల్సి వస్తుంది. దానిగా మీకే లాస్ కదా, టూ హండ్రెడ్ లాస్ మీకే కదా. అందుకే అంటూ ఉంటాను, మీరు ఈజీగా మా దగ్గరకు వచ్చారంటే మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి మీ చీపెస్ట్ రేట్స్లో మీరు పట్టుకెళ్ళి మార్జిన్ పెట్టుకొని ఈజీగా మీరు ఎక్కువ మార్జిన్ పెట్టుకొని సెల్ చేసుకోవచ్చు. మీరు సాటిస్ఫై అవుతారు, మీ కస్టమర్స్ కూడా సాటిస్ఫై అవుతారు. అందుకే చెప్తూ ఉంటాను, వాళ్ళు వీళ్ళు మెసేజ్లు కమెంట్లు చదివి మీ లోన్ ఉన్న మోటివేషన్ని, హోప్ని మీరు అవన్నీ తప్పు ఇంటెన్షన్ అనేది మీరు మైండ్లో పెట్టుకోకండి. స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చి ఒక్కసారి వచ్చి ట్రై చేయండి, మీకే అర్థం అవుతుంది. క్వాలిటీకి మారుపేరు అనేది Ajmera Fashion. రేట్లు ఒక్క యాభై అరవై ఒక పది ఇరవై అటు ఇటు ఉన్నా సరే క్వాలిటీ అనేది మేము మీకు క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇస్తాం అనమాట. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే అమ్మ ఈ సాడీకి ఒకసారి డీటెయిలింగ్ ఇచ్చి, ఒకసారి సాడీ అయితే సూపర్గా ఉంది, చిన్న చిన్న బుట్టీస్తోని రెండు వైపులు బార్డర్ ఇచ్చారన్నా. ఒకసారి సాడీకి ఫోకస్ చేయనా, నువ్వు సాడీకి ఫోకస్ చేయి, మమ్మల్ని చూపించొద్దు వీడియోలోని, సారీకి నువ్వు చూపించు, సారీకి ఫోకస్ చేయి. మా వ్యూయర్స్ కి సారీ చూడాలి, వాళ్ళకి సారీ చూడండి ఒకసారి.
కొంగు కూడా చాలా బాగుంది.
వివింగ్ వర్క్ అమ్మా, మొత్తం మొత్తం వివింగ్ వర్క్ టెసల్స్ ఇచ్చారు.
ఆ మొత్తం వీవింగ్ వర్క్. ఇవన్నీ చిన్న చిన్న బుట్టాసు, థౌజండ్ బుట్టాస్ అంటారు వీటిని.
చిన్న చిన్న ఒకసారి వర్క్ చూడండి, వర్క్ అనేది ఎంత ఉందో. వర్కే కేవలం ఏమి కాకపోయినా ఒక రెండు వందల యాభై మూడు వందలు మీరు వర్కే అనమాట. కాస్టింగ్ కోసం మీరు చేస్తే ఒక రెండు వందలు మూడు వందలు మీరు వర్కే అయ్యి ఉంటుంది ఇందులో, మీరే అర్థం చేసుకోవాలి.
కానీ ఎంత నీట్గా ఉన్నాయి చూడు బుట్టాసు.
చాలా నీట్గా ఉన్నాయి అమ్మా.
బార్డర్ కూడా ఒకసారి బార్డర్ చూపెట్టండి, బార్డర్ చాలా బాగుంది,
బార్డర్ చూపించండి ఒకసారి. ఇటువైపు బార్డర్ ఉంది మన దగ్గర, ఇటువైపు కూడా బార్డర్ ఉంది అనమాట.
రెండు వైపులా బార్డర్ ఉంది.
రెండు వైపులు బార్డర్ ఉంది అమ్మ. ఈసారి ఒకసారి అప్రాక్స్ ఎంత ఉంటుంది? వర్క్ అయితే చాలా ఉంది.
ఆ
రేట్ ఒకసారి కోడ్ చూసి చెప్పండి. ఏడు వందలు సిక్స్ ఫిఫ్టీ లోపే, సిక్స్ ఫిఫ్టీ లోప కలెక్షన్.
సిక్స్ ఫిఫ్టీ లోపే, సిక్స్ ఫిఫ్టీ లోపే
నేను నిజంగా చెప్తున్నాను, ఈ సిక్స్ ఫిఫ్టీ కలెక్షన్ ఏమీ కాపోయినా మీరు పన్నెండు వందలకి ఈజీగా నమ్ముతారు. ఇది నా గ్యారంటీ అన్న. మీరు పట్టుకెళ్లారంటే ఈ కలెక్షన్ పన్నెండు వందలకి మీరు ఈజీగా నమ్మొచ్చు. పదకొండు వందలు పన్నెండు వందలకి ఈజీగా మీరు అమ్ముకోవచ్చు అనమాట.
అమ్ముకోవచ్చు.
మీ ఖర్చులు తీసైనా సరే మీకు ఏవి కాకపోయినా మూడు వందలు నాలుగు వందలు ప్రాఫిట్ ఈజీగా మీరు సంపాదించవచ్చు దీని మీద అయితే. ఓకే అమ్మ, ఇంకో కలెక్షన్, ఇది కూడా సూపర్ కలెక్షన్ అమ్మ.
ఇదిగో ఇంకో జార్జెట్ వాళ్ళ చూడండి, బుట్ట సూపర్ కలెక్షన్ అండి,
ఈ రోజు అయితే మీరు ఒకటికి మించిన ఇంకో కలెక్షన్ తెచ్చినట్టున్నారు అయితే.
చాలా బాగున్నాయి కలెక్షన్స్.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది కదా మనకి, అందుకోసమే తెప్పించాము.
చూడండి ఒకసారి అన్న, ఒకసారి ఆర్టికల్ మీద ఫోకస్ చేయి ఒకసారి.
ఇది ఇది సారీ ఇలా చూపించు వాళ్ళకి.
ఓకే, ఇలా చూపించామండి అయితే. ఓకే
ఇదిగో బ్లౌజ్ ఇలా వస్తుంది శ్రీకాంత్.
అమ్మ, అయితే బ్లౌజ్ నిజమే కానీ అమ్మ మన వ్యూవర్స్ అనేవి పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు సారీస్ వచ్చి మన మార్కెట్లో అనుకుంటారు సారీస్ దొరుకుతాయని. వాళ్ళ కోసం మీరు ఏమంటారు?
ఇగో వాళ్ళు ఇప్పుడు వీడియోస్లలో చూస్తారు మా దగ్గర నా తక్కువ రేటుకి వస్తాయి తక్కువ రేటుకి వస్తాయి అని అంటారు. కానీ వాళ్ళ దగ్గర కంటే మన దగ్గరకి ఎందుకు వస్తారంటే మన దగ్గర క్వాలిటీ కూడా బాగుంది, రేటు కూడా తక్కువ ఉంది, కట్టు కరెక్ట్ ఉంటది. ముఖ్యం మనకు కావాల్సింది కట్టు కావాలి. చీరకు మనకు పూర్తి కట్టు లేకపోతే చీర కట్టుకోలేదు.
నిజమే నిజమే,
బయట ఎక్కడో నాలుగు మీటర్లన్నర చీర నలభై రూపాయలకి ఇస్తానంటే అక్కడికి పోయిల్లు అనుకో ఆ చీర కట్టుకోవడానికి పనికిరాదు.
అదే కదా. అదే నలభై రూపాయలకి ఎవరు ఇస్తారమ్మా? ఒక ఎగ్జాంపుల్ చెప్పారు కానీ నలభై నలభై మీరు
ఆ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అలా జనాలు బయట అట్లా అంటా ఉంటారు, మేము నలభై రూపాయలకి ఇస్తాం రా, మేము అరవై రూపాయలకి మా అక్కడికి వచ్చి ఇస్తాం రా అంటారు.
ఒక మాట చెప్పిన నా ఎక్స్పీరియన్స్ బట్టి మీ నాలుగు నాలుగు మీటర్లు చీర ఇచ్చిన వాళ్ళు మీకు రెండు వందల యాభై మూడు వందలకి ఇస్తారు. మేము అదే మూడు వందల్లోను మేము మూడు వందల యాభై నాలుగు వందల్లోను మీకు సిక్స్ అండ్ హాఫ్ మీటర్స్ కట్ట మొత్తం ఇస్తాం బ్లౌజ్ పీస్తో పాటు. ఇంకా మీకు ఏం చెప్పాలి చెప్పండి. ఈజీగా మా దగ్గరకు వచ్చారంటే మీరు మార్జిన్ పెట్టుకోవచ్చు. మీ కస్టమర్ అనేది సాటిస్ఫై, మిమ్మల్ని సాటిస్ఫై చేసే బాధ్యత మాది, మీరు మీ కస్టమర్ని సాటిస్ఫై చేసిన బాధ్యత అది మీదనమాట బాధ్యత.
శ్రీకాంత్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, మొన్న రీసెంట్ గా రెండు మూడు రోజుల తర్వాత నాకు జరిగింది. ఒక కస్టమర్ వచ్చారు, వాళ్ళు మనకు ఫోన్ చేశారట. అబ్బాయి వీడియో కాల్ ఉన్నాడు కాబట్టి కొంచెం ఎత్తలేకపోయింది, వేరే కస్టమర్ మీద ఉన్నారు.
ఓకే ఓకే.
వాళ్ళు వచ్చేసి వేరే మన దగ్గర పక్క షాప్లకి ఎక్కడికో వెళ్ళారట దూరంగా. ఆ షాప్లకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఖాళీ, పాపం వాళ్ళకి తెలుగు రాదు, ఆ తెలుగు వస్తుంది హిందీ రాదు వాళ్ళకి. హిందీ రాకపోయేసరికి వాళ్ళు ఏం చేశారట, ఫస్ట్ ఒక కౌంటర్ లోకి వెళ్ళి చూపించారట వాళ్ళు. ఆ కౌంటర్ లో చూపించారు. ఆ కౌంటర్ లో చూపించగానే వాళ్ళు ఏమన్నారట, ఇక్కడ ఇక్కడ పైసలు ఇక్కడే డిపాజిట్ కట్టాలన్నారట. నెక్స్ట్ కౌంటర్ లో వెళ్ళు, నెక్స్ట్ కౌంటర్ లో అక్కడే డిపాజిట్ కావాలి, అట్లా అట్లా అనేసి పాపం థర్టీ ఫైవ్ థౌసండ్ వాళ్ళు తీసేసుకున్నారట డబ్బులు.
అలాగా, ఓకే.
తీసేసుకున్నాక వీళ్ళకి అసలు ఏం అర్థం కాలేదు, వీళ్ళు అసలు చూసారట, ఏం శారీస్ నచ్చలేదు, వాళ్ళు థర్టీ ఫైవ్ థౌసండ్ అక్కడే వదిలేసి
ఆవిడేనా మన కాకినాడ నుంచి కాకినాడ నుంచి ఎక్కడి నుంచి వచ్చారు?
మొన్న మొన్న వచ్చింది ఆమె, నీకు కనిపించాను ఆమె.
కాకినాడ నుంచి వచ్చారు. నేను మాట్లాడాను.
ఆ అమ్మాయి వచ్చింది పాపం తెల్లారి ఇక్కడ డైరెక్ట్ నడుచుకుంటూ అజ్మీరా ఫ్యాషన్ ఎక్కడ ఉందని ఎతుకులాడుకుంటూ వచ్చింది. వచ్చి పాపం ఏడుస్తుంది, ఆంటీ ఇట్లా ఇట్లా జరిగిందా అంటే ముప్పై ఐదు వేలు ఇట్లా ఇచ్చాను నేను ఎట్లా అంటే, మా దగ్గరకు వచ్చినాక ఆమెకి భయమైంది, వీళ్ళు కూడా కౌంటర్ కౌంటర్ చూసి డబ్బులు అడుగుతారేమో. నేనేం అడగలే డబ్బులు, అన్ని కౌంటర్లు చూపించిన రెండు లక్షలు రెండు లక్షలు ఖరీదు చేసిన తర్వాత ఆమెకు మొత్తం చూపించాను ఒకసారి అంతా లాస్ట్ చూపించినాక బిల్లు చేసి క్యాష్ కౌంటర్కి వెళ్ళినాక బిల్లు ఇస్తే ఆ అమ్మాయి అంటది, ఆంటీ ఇలా మేము ఎవ్వరు చూపించలేదు, మా అక్కడ మోసపోయినాము అది ఇదని పాపం చెప్తే ఆమెకు సంధానించి మళ్ళీ డబ్బులు కట్టించుకొని పాపం దగ్గర తక్కువ ఉన్నా కూడా డబ్బులు వెళ్ళింది.
డబ్బులు అండి మీకు.
మళ్ళీ తర్వాత వారం రోజులు రెండు మూడు రోజుల తర్వాత నాకు డబ్బులు వేసింది.
ఓకే ఓకే అండి, మీరు అలాంటి పనులు మేము చెయ్యం.
అలాంటి పనులు మేము చేయము.
మీరు డైరెక్ట్గా మాతో కలిసి మీరు బిజినెస్ చేశారంటే మీకు ప్రాఫిటే ప్రాఫిట్. ఇక్కడికి వచ్చే ఫ్రాడ్ చేయడం అవి చేయడం అవి లేవండి. ఏ సారీ అయితే ఏ రేట్ చెప్పానో ఈ సారీ ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఈరోజు స్క్రీన్ షాట్ తీసి మీరు పెట్టారంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టినా సరే వాళ్ళు మీకు ప్రైస్ కూడా మీకు చెప్తారనమాట. ఏం మీకు గలట్ ఇంటెన్షన్ మీరే మైండ్లో పెట్టుకోకండి. స్ట్రైట్గానే ఈ రోజే మీరు బిజినెస్ చేయండి. బిజినెస్ చేశారా బిజినెస్లో ఏమంటే మీ ఫ్యూచర్కి మంచిది. ఒక టూ టు ఒక రెండు మూడు గంటలైనా మీ రోజుకి మీరు బిజినెస్లో మీరు కొద్దిగా ధ్యాస పెట్టుకొని మీరు చేశారంటే ఇరుగు పొరుగు వాళ్ళకి చిన్న గ్రూప్ చేసుకొని వాళ్ళకి వీళ్ళకి చెప్పుకొని నేను సారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాను, మాదే సారీస్ తీసుకోండి, కొంత మార్జిన్ పెట్టుకొని మీరు అమ్ముకొని బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేస్తే మీకు మంచిదన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే లాస్ట్ కలెక్షన్ ఒక్క కలెక్షన్ అమ్మ నాకు బాగా నచ్చింది, అది ఒక్క ఫ్యాబ్రిక్ ఒక కలెక్షన్ చెప్పి, అది కొత్త కలెక్షన్, నేను మొన్ననే వచ్చిన వీడియో చేద్దాం, నేను మర్చిపోయాను ఈరోజు చూపించి మొత్తం చూడండి ఒకసారి. ఈ ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ అయితే డ్యూయల్ షేడ్లోని మీకు రెండు రెండు షేడ్లు కనపడుతుంది. ఇందులో గ్రీన్ కలర్ రెడ్ కలర్ షేడ్లోని కనపడుతుంది మీకు. చూడండి ఒకసారి ఐటమ్ చూడండి ఒకసారి, దీని పళ్ళు చూడండి, మొత్తం అన్ని చూడండి ఎంత బాగుందో చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి. ఇవన్నీ వివింగ్ వర్క్ అండి. ఈ సాడీ కూడా సూపర్గా ఉంది. ఈ సాడీ కూడా మీరు ఆర్డర్ పెట్టాలంటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి ఈరోజు స్క్రీన్ మీద నంబర్కి. ఇవన్నీ ట్రెండింగ్ సారీస్, ఇప్పుడు నడిచే సారీస్ అన్నమాట. ఇవన్నీ నడిచే సారీ ట్రెండింగ్ ఐటమ్ మీరు పెట్టారంటేనా ఇంకా మీరు ఇంకా మీకు కస్టమర్ అనేది ఇంకా మీ దగ్గర నుంచి ఇంకెక్కడికి వెళ్ళడనమాట. అందుకే చెప్తున్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నంబర్కి పెట్టండి, వాళ్ళు మీకు దీనికి ప్రైస్ కూడా చెప్తారు, ఎన్ని వస్తాయి సెట్లోని. మేము అనేది సింగిల్ పీస్ అనేది ఇవ్వం, సెట్ టు సెట్ మీరు తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకే అమ్మగారు, అయితే మాకు చాలా బాగా నచ్చింది.
వాళ్ళకి శ్రీకాంత్ నేను ఏమంటానంటే వాళ్ళకి నమ్మకం ఉండాలంటే ఒకసారి వచ్చి విజిట్ చేసుకోండి. విజిట్ చేసుకున్న తర్వాత ఒకసారి మీరు మీ ముందే పార్సల్ చేసుకొని తీసుకోపోండి, మీకు నమ్మకం అనేది ఉంటుంది. మేము ఏం ఆలిస్తున్నామో ఏది మీరు తీసుకున్నారో మీ ముందు చూపించే పార్సల్ చేద్దాం. ఒకసారి నమ్మకం అయితే నెక్స్ట్ నుంచి వాళ్ళు ఆన్లైన్ లో కూడా తీసుకోవచ్చు.
ఎందుకంటే అమ్మ పల్లెటూరులో ఉంటారు, వాళ్ళు విజిట్ చేయడానికి కొద్దిగా అటు ఇటు అవుతూ ఉంటారు. ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలి, వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళ పార్సల్ వాళ్ళ ఇంటి వరకు రావాలంటే ఏం చేయాలి చెప్పండి?
వాళ్ళు కూడా రావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, వాళ్ళు ఏదైతే సెలెక్ట్ చేస్తారో దాన్ని ఫోటో తీసుకోమని వాళ్ళకి.
ఫోటో తీసి స్క్రీన్ మీద నంబర్కి మీరు ఒకసారి కాల్ చేయండి. నాకు ఈ సారీస్ కావాలన్నా నాకు పార్సల్ మా ఇంటికి పెట్టి మా ఇంటికి వచ్చేయాలి, నేను ఇంట్లో కూర్చొని నాకు బిజినెస్ చేయాలి, మా ఇంటికి పార్సల్ వచ్చేయాలి అన్నా సరే మీకు ఇస్తాం అనమాట. కేవలం పాతిక వేలు ఇన్వెస్ట్ చేశారంటే పాతిక వేలు పెట్టుకొని మీరు సారీస్ పట్టుకెళ్ళారంటే ఈజీగా మీరు బిజినెస్ చేయొచ్చు మాతో కలిసి. పదివేలు పదిహేను వేలకు మీరు మెసేజ్ పెడుతుంటారు, కాల్ చేస్తూ పది పదిహేను వేలలో మేము బిజినెస్ ఇవ్వం. స్టార్టింగ్ వచ్చేసి మా దగ్గర పాతిక వేల నుంచి స్టార్టింగ్ అనమాట. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను. ఓకే, అయితే మీరు చూడొచ్చు బ్యాక్గ్రౌండ్ వాయిస్ వస్తూ ఉంటుంది, కానీ మా కస్టమర్స్ అందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చి వాళ్ళు పర్చేస్ చేస్తున్నారు కాబట్టి బ్యాక్గ్రౌండ్ నాయిస్ కొద్దిగా వస్తూ ఉంటుంది, సారీ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకొక మంచి వీడియోతో, మంచి కంటెంట్తోని, మంచి ఆర్టికల్స్తోని, మంచి ఆర్టికల్స్ ఏమైనా వస్తే నేను మళ్ళీ తీసుకొస్తాను. అంతవరకు బాయ్.